Welcome to our channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్ల యొక్క స్టేటస్ ఎలా చూడాలో తెలుసుకుందాం. ముందుగా నేను డిస్క్రిప్షన్లో వచ్చిన లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ రకంగా మీకు విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెర్చ్ బై అనే ఆప్షన్లో మీరు మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. గెట్ డీటెయిల్స్ అన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ సిఎఫ్ఎంఎస్ ఐడి, మీ పేరు, date of joining, Aadhaar number, bank account details, ఏ సచివాలయానికి సంబంధించి ఏ క్లస్టర్లో మీరు ఉన్నారు, వాలంటీర్ స్టేటస్ యాక్టివా ఇన్యాక్టివా అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తద్వారా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది, మన స్టేటస్ ఏంటనేది కూడా మనకి అర్థమవుతుంది. Thank you for watching our video. Please like, share and comment on our video. Thank you.